సరే ఇప్పుడు మిగతా వాళ్ళనంటే అడగడానికి మీకు సహజంగా ఉన్న మొహమాటం, బిడియం అనుకోవచ్చు. ఆహ్, బట్ ఇక్కడే అంటే ఫ్యామిలీ వైస్ chiranjeevi గారి ఫ్యామిలీ వైస్ చూసుకున్నా సరే మెల్లమెల్లగా ఆహ్, చాలా గ్రోత్ అయింది. ఇప్పుడు మనకి ఎంతో ఎంతో మంది హీరోలు మెగా హీరోలు అని చెప్పి మనకి చాలా మంది హీరోస్ ఉన్నారు.
ఆహా!
ఓన్లీ మెగా హీరో ఫ్యామిలీస్‌లో మూవీస్ చేసుకున్నా సరే మీరెప్పుడూ బిజీగానే ఉంటారు ఫుల్‌గా.
అవును. సరిపోయింది. అవును. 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 ఒకటి దానికి కారణం ఏంటంటే రెగ్యులర్ ఇన్‌కమ్ ఏమో టీవీలో ఉంది.
ఓకే.
సో మనం ఏం- నేనేం చూసుకుంటున్నాను, నేను కొత్తగా నేను సంపాదించే పేరేంటి, I already I bagged Nandi awards వచ్చేసి నేను ఆర్టిస్ట్గా రికగ్నైజ్డ్ టు the audience. సినిమాలకు వెళ్ళాం అనుకో, ఎప్- పని చేసేది పని చేసేంత వరకు బాగానే ఉంటుంది. తర్వాత డబ్బులు వాడి దగ్గర తీసుకోవడానికి నానా చాకిరీలు పడాలి కదా, గట్టిగా అడగలేము. వాళ్ళు ఇచ్చినప్పుడు ఆగాలి, ఆ ఇచ్చినప్పుడు ఇచ్చేంతవరకు ఆగేటప్పటికి మనకి ఇల్లు ఎండిపోతుంది. ఇదనుకో టీవీ సీరియల్స్ అనుకో రెగ్యులర్ ఇన్కమ్ ఉంటుంది, ఫ్లో అయిపోతుంది, ఇది ప్రవహించే నదిలాగా వెళ్ళిపోతూ ఉంటుంది ఇన్కమ్ వైజ్గా.
సరే ఈ ఈ ఈ సినిమాస్‌లో మీకు సరిగ్గా ఇవ్వనప్పుడు ఇది ఎప్పుడు కోపమొచ్చి గట్టిగా అడగాలనిపించలేదా? అడగలేదసలు మీరెప్పుడు? ఎప్పుడు గూడా? బాగా అవసరం ఉన్నప్పుడు?
చాలా మొహమాటం అండి, మొహమాటానికి మారుపేరే నేను.
<laughs>
ఏమనుకుంటారు ఏమో అని చాలా మొహమాటం వస్తుంది. ఆయన ఏమనుకునేవారు, "ఆ, మా సినిమాలో యాక్ట్ చేశారు కదా,
సరే ఇప్పుడు క్యా క్యారెక్టర్స్ అడగడానికంటే సర్లే మొహమాటం అనుకో. చేసిన దానికి డబ్బులు అడగడానికి కూడా అంటే
గట్టిగా అడిగితే రెండోసారి వేషం ఎవరని భయం. ఈ ఇండస్ట్రీ ఎటువంటిదే కదా,
ఓకే. అయితే లెక్కన వదులుకున్నవే ఎక్కువేమో చాలా.
ఎక్కువ ఉంటుంది, ఇచ్చినట్టు తక్కువే సినిమాల్లో మాత్రం. టీవీ ఓకే, టీవీ ఆ బాధ లేదు, మనం ఇక్కడ విఐపి కదా.
సీరియల్స్‌లో ఆ బాధ లేదు. హ్మ్. ఆ!
సో అందుకని మిల్టన్ మహాశయుడు ఒక మాట చెప్తారు, స్వర్గంలో బానిసగా బతికే కంటే నరకంలో రాజుగా ఉండడం ఉండడం ఉత్తమము అని చెప్తారు.
నరకంలో రాజుగా.
ఆ ఇన్ఫ్లుయెన్స్ నా మీద ఉంది.
హ్మ్.
ఆడకెళ్ళి సినిమాకి వెళ్తాం అనుకోండి, ఎవడో వాడెవడో తెలియదు మనకి, ఆడేమో పెద్ద గాగుల్స్ గిల్స్ పెట్టుకుని వస్తాడు, ఈ సినిమాకి సంబంధించినటువంటి వాడు అని చెప్పి మనం లేచి నిలబడాలి, లేకపోతే ఏమనుకుంటాడు అని చెప్పి భయం భయంగా వాడు దిగితే లేచి నిలబడాలి, ఈడు దిగితే లేచి నిలబడాలి, ఈ భయాలు ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
టీవీ అనుకో, నేను I'm the V I P here, నేను అక్కడ కంఫర్ట్గా ఫీల్ అవుతాను.
హ్మ్.
లేదు సినిమా అనుకోండి, వాళ్ళకై వాళ్ళు పిలిచి వేషం ఇస్తే ఆ ట్రీట్మెంట్ వేరుగా ఉంటుంది, డెఫినెట్గా మనల్ని బాగా చూసుకుంటారు.
హ్మ్. హ్మ్.
సో అలాంటి రోజు వచ్చినప్పుడు పోయి చేస్తాం.
ఓకే.
మనం పోయి చేతులు కట్టుకుని సార్ అని అన్నాం అనుకో, ఇంక అయిపోయాం అక్కడికి, అన్ని రకాలుగా దెబ్బతింటాం.
<chuckles> ఓకే. సో, రెండిట్లో ఇప్పుడు ఆహ్, మూవీస్, సీరియల్స్ అంటే మీ ఆహ్, మనసుకి నచ్చింది ఆహ్, చాయిస్ అంటే సీరియల్స్ అనే అనుకోవచ్చు. అంతేనా అండి?
హండ్రెడ్ పర్సెంట్ నాకు పేరు వచ్చింది కూడా వాటిల్లోనే వచ్చింది.
హ్మ్. హ్మ్.
వీటి వల్ల సినిమాల్లో రికగ్నైజ్ చేశారు చాలా వరకు.
హ్మ్.
State best actors, state best villain, ఇట్లాగా best state best character actor నాకు మూడు దాకా వచ్చింది నంది అవార్డ్స్.
ఎన్ని అవార్డ్స్ వచ్చాయి?
అంతకంటే ఏముంటుంది, చాలు కదా.
ఏ ఏ సీరియల్స్ కన్నా?
అది ఒకటి ఫస్ట్ శారద మాదే, అంటే మా naga babu గారు తీసింది.
తర్వాత ఇంకోటేమో వీరబ్రహ్మం గారి చరిత్ర అనుకుంటా, కక్కడి వేషం. ఇంకో దానికి ఏదో వచ్చింది, లయ అనుకుంటాను ఏదో దానికి వచ్చింది. ఇట్లా గుర్తు కూడా లేదు. ఎందుకంటే I'm not caring them. We need money, that's all. ఒకప్పుడు ఉండింది పేరు రావాలి, అది రావాలి, ఇది రావాలి. ఇప్పుడు ఇప్పుడు ఆ బా వాటి మీద థాటే లేదు. బాబు డబ్బులు ఇస్తే చాలయ్యా, మన ఇల్లు జరిగిపోతే చాలయ్యా అని <laughs> దాటేసాం వాటిని.
సో, ఇది రియలైజేషన్ అనుకోవచ్చు.
ఇలా అనుకోవడం, నేను యాక్టర్ని, జనాల్లో బొంగ చూస్తున్నారు మనల్ని, చూస్తున్నారా, ఆటోగ్రాఫ్స్ చూస్తున్నారా, ఫోటో అడుగుతున్నారా, అవి బిగినింగ్లో ఉంటాయి. ఇప్పుడు చూడకుంటే చాలరా బాబు మనల్ని, మనకి లేనిపోని ఫీలింగ్స్ వస్తాయి. మనం ఫ్రీగా ఉండలేము ఇప్పుడు. సో పేరు ప్రఖ్యాతులు రానంత వరకేమో వాటి కోసం అల్లాడుతాం. వచ్చేసిన తర్వాత మన స్వేచ్ఛ పోగొట్టుకుని పోగొట్టుకుంటాం. మనం మనం ఎలా ఉండాలనుకుంటాం అలా ఉండలేము. ఉండలేనప్పుడు అనీజీ వస్తుంది. సో రెండూ ఉంటాయి లైఫ్లో.
సో, పవన్ కళ్యాణ్ గారితో ఇందాక చెప్పారు. అంటే 'గుడుంబా శంకర్' అండ్ 'బాలు' ఆహ్, రెండు మూవీస్‌లో యాక్ట్ చేశానని చెప్పి. సరే ఆన్ స్క్రీన్‌ది పక్కన పెడితే ఆఫ్ స్క్రీన్‌లో మాట్లాడుకుంటే సో, బంధువుగా ఆహ్, ఆఫ్‌కోర్స్ chiranjeevi గారితోటి, naga babu గారితోటి మంచి సంబంధం ఉంది మీకు. ఆహ్, సో, పవన్ కళ్యాణ్ గారితోటి ఎప్పుడైనా ఈ ఆఫ్ the screen మాట్లాడడం?
అంటే ఆయన ఆయన అప్రోచబుల్ పర్సన్ కాదు కదా, ఎందుకంటే is busy.
ఆ! అప్పుడు స్టార్టింగ్
డెఫినెట్గా, ఎందుకంటే ఇంట్లోనే ఉండేవారు కదా. So I used to go and sit with my brother, వాళ్ళ నాన్నగారు మా బ్రదర్ కదా, ఆయనతో కూర్చొని మాట్లాడుకునేటప్పుడు ఉండేది బాగా ర్యాపో ఉండేది. తర్వాత ఆయన ఇమేజ్ ఎక్కడికో తెలిపోయింది. సో మనం అతి ఏమంటాం, ఎక్కువ చనువు తీసుకోకూడదు. We should be in our limits. ఎంత బంధువు అయినా ఎంత ఇదైనా కూడా మనం తీగా కనపడాలంటే వాళ్ళకి మన లిమిట్స్లో మనం ఉండాలి. అది కరెక్ట్ అని నేను అన్నట్లా, ఆ ఫిలాసఫీ కరెక్ట్ అని నేను చెప్పట్లా, నాకు నేను పెట్టుకున్న ప్రిన్సిపల్ అనమాట.
మీకు మీరు పెట్టుకున్న ప్రిన్సిపల్ అది.
మనకి ఇది కావాలని పోయి అడిగితే ఎవరు కూడా నో అని చెప్పరు. chiranjeevi గారు కానీ, naga babu గారు కానీ, కళ్యాణ్ బాబు గారు కానీ ఎవరు కూడా నో అని చెప్పే ఛాన్సెస్ లేదు. ఉదాహరణకి మా పాప పెళ్ళి వాళ్ళే చేశారు.
హ్మ్. ఓహ్! ఓకే.
మా పాప మ్యారేజ్ వాళ్ళే ముగ్గురు దగ్గరుండి బ్రహ్మాండంగా చేశారు. మొత్తం ఇండస్ట్రీ మొత్తం మొత్తం వచ్చారంటే because of them only కదా. అంత వైభవంగా పెళ్లి జరిగిందని అంటే వాళ్ళ ఇమేజ్.
ఎప్పుడు ఏ ఇయర్‌లో జరిగింది?
ఫిఫ్టీన్ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో చాలా గ్రాండ్గా జరిగింది. Because of them only. They help me a lot. బోల్డ్ అని సాయం చేయడం వల్ల మనం ఆ హార్డల్ని మనం ఈజీగా come come out come over అయిపోయాం.
okay. సో, అంటే అన్ని అన్ని రకాలుగా ఫైనాన్షియల్ ఇది అన్ని అన్ని రకాలుగా. సో, ముగ్గురు అండి ఆహ్, పవన్ కళ్యాణ్ గారు కూడా.
యా
పిల్లలతో కూడా ఇంటరాక్షన్ ఉంటుందా అండి? మీ మీ పిల్లలతో కూడా?
చరణ్ బాబుతో బాగుంటుంది. Charan Babu is nicest guy. అసలు అద్భుతమైన వ్యక్తి అబ్బాయి కూడా. అసలు ఒక ఒక మెగాస్టార్ chiranjeevi కొడుకు అన్నది chiranjeevi కే ఉండదు మెగాస్టార్ అని, ఇంకా ఆయన కొడుకు ఎందుకు ఉంటుంది అసలు. వాళ్ళు డౌన్ టు ఎర్త్గా ఉంటారు. నాకు ఈ విషయంలో ఒక మెమరీ, స్వీటెస్ట్ మెమరీ ఏంటంటే, ఒకరోజు మగధీరాకి మేము రాజస్థాన్ వెళ్తున్నాం. అదే ఫ్లైట్లో chiranjeevi గారు విత్ సురేఖమ్మ గారు ఇద్దరు ఉన్నారు. నేను వాళ్ళు ఆల్రెడీ కూర్చున్నారు, నేను వెళ్ళి లోపలికి వస్తున్నాను. ఏంట్రా ఏంటి ఏదో క్యారెక్టర్ చేసావంట, మన చరణ్ బాబు నీ గురించి బాగా చెప్తున్నాడు వాళ్ళ మదర్కి, ఏం క్యారెక్టర్ ఇది, చాలా బాగా చేశాడు అంకుల్ అని చెప్తున్నాడు, గమ్యం గురించి అనమాట.
Okay.
So that is an award for me, అంతే కదా. అంత పెద్ద స్టారు మన గురించి వాళ్ళ మదర్తో చెప్పడం అనేది ఒక చిన్న an award for me.
ఆ! అవును. ట్రూ అండి. అంటే ఆహ్, ఎప్పటికైనా నిజంగా అదొక భరోసాలా ఉంటుందా అండి మీకు?
Sure sure
అంటే మొత్తం అసలు ఏది ఏమైనా నిజంగా ఒకవేళ ఏదన్నా ఆహ్, ఒక హర్డిల్ వచ్చినా.
నెసెసిటీ, ఆ ధైర్యమే మమ్మల్ని నిలబెడుతుంది. అట్లా అని చెప్పి వాళ్ళ మీద ఎప్పుడు ప్రెషరైజ్ చేయం, కానీ but when the necessity comes they will come forward. Second thought ఉండదు. ఆ మధ్య కొంచెం అనుకోకుండా సిక్ అయ్యాను. సిక్ అయితే I was taken to Apollo midnight వచ్చినటువంటి కడుపు నొప్పికి. So Nagababu rush to the hospital and called all the doctors, పిలిచి అందరిని పిలిచి మొత్తం దగ్గరుండి మొత్తం కూర్చొని, so he took lot of care. So అన్ని రకాలుగా ఆయన తీసుకున్నాడు చర్యలు. సో ఒక రకంగా మిత్రులతో పోల్చుకుంటే అది నాకు అదృష్టమే కదండి. God has given me that, భగవంతుడు నాకు ఇచ్చినటువంటి వరం అది. అలానే నేను ఎప్పుడు కూడా ప్రెషరైజ్ చేయనండి. ప్రతిరోజు వెళ్ళిపోయి ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలి, ఆ వేషం చెప్పండి, ఈ వేషం చెప్పండి అని అడిగే మనస్తత్వం కాదు మనకి. అందువల్ల కొంచెం వెనకబడుతూ ఉంటాం. పర్లేదు, మనకి ఎంత రాసి ఉంటే అంత దొరుకుతుంది కదా అది.